Welcome to our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తే నాకేం బెనిఫిట్ కాదండి. మీకేమైనా నా మ్యారేజ్ బ్యూరోలో సంబంధం సెట్ అయ్యేటివి, లేకపోతే మీ రిక్వైర్మెంట్స్కి సెట్ అయ్యేటివి ఉంటే మీరు నాకు కాల్ చేస్తే ఆ ప్రొఫైల్ ఇస్తాను, అంతే. చాలాసార్లు మెసేజ్ చేస్తారు, ఎందుకు మేడం మేము సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అంటారు అంటారు. నేను సబ్స్క్రైబ్ చేసుకోమన్నంత మాత్రాన నాకు యూట్యూబ్ నుంచి వేల కోట్లు ఏమి వచ్చేసేయవండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఒకవేళ మీ రిక్వైర్మెంట్స్కి సెట్ అయ్యే సంబంధం మా మ్యారేజ్ బ్యూరోలో ఉన్నట్టయితే నేను అనౌన్స్మెంట్ లాగా చెప్తూ ఉంటాను కదా, మీకు నచ్చితే ఇమీడియట్లీ నాకు కాల్ చేయొచ్చు. బేసిక్ డీటెయిల్స్ అయితే చెప్తాను కదండి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను చెప్పకపోయినా బేసిక్ డీటెయిల్స్ చెప్తాను. మీ కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే నాకు ఫర్దర్గా అప్రోచ్ అవుతారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎవరికి ఫ్రీ సర్వీస్ అయితే ఇవ్వను. మన మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో నేను ఎటువంటి ఫ్రీ సర్వీస్ అనేది ఇవ్వడం చేయదు. ఖచ్చితంగా పెయిడ్ కస్టమర్స్కి సర్వీస్ ఇస్తాను, ఖచ్చితంగా ఫీజు పే చేసుకోవాలి. ఒకవేళ మీకు మీ రిక్వైర్మెంట్స్కి సెట్ అయ్యే ప్రొఫైల్ నా మ్యారేజ్ బ్యూరోలో ఉంటే నేను చెప్ నేను యూట్యూబ్లో చెప్పడం వల్ల మీకు నచ్చినట్టయితే ఆ ప్రొఫైల్ ఫ్రీకి ఇస్తాను అనేది ఎప్పుడు చెప్తానంటే, అర్జెంట్ ప్రొఫైల్ అయి ఉండి వాళ్ళు ఆల్రెడీ పే చేసుకొని కొంచెం త్వరగా అయిపోవాలి మేడం అనుకునే వాళ్ళే చెప్తాను. మ్యాక్సిమం అయితే ఆ ప్రొఫైల్ మీకు నచ్చితే మేము మీకు పంపిస్తాం వాట్సాప్లో. మీరు ఫీజు కట్టుకున్న తర్వాత పంపించిన తర్వాత వాళ్ళకు మీరు నచ్చకపోయినా, వాళ్ళు మళ్ళీ మీకు నచ్చకపోయినా నేను ఇంకో ప్రొఫైల్ ఇస్తాను. బట్ నా దగ్గర సర్వీస్ పొందాలంటే మినిమం టూ మంత్స్ ప్యాకేజ్ అయితే మీరు కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి మానసాదేవి మ్యారేజ్ బ్యూరో. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి సువర్ణ గారు. కులం వచ్చేసి రెడ్డీసు, ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్, వయసు వచ్చేసి ముప్పై ఏడు, చదువు ముప్పై ఏడు, చదువు వచ్చేసి బీఏ చదువుకున్నారు. పిల్లలు ఒక కొడుకు ఉన్నాడు, పద్నాలుగు సంవత్సరాలు. భర్త చనిపోయారు. బట్టల షాపు బిజినెస్ ఉందండి. ఆదాయం వచ్చేసి నెలకు తొంభై వేల నుంచి లక్ష రూపాయల మధ్య సంపాదిస్తారు. ఊరు వచ్చేసి తణుకు, ఆంధ్రప్రదేశ్ తణుకులో ఉంటారు. వాళ్ళకు ఓన్ హౌస్ ఉంది. ఇల్లరికం సంబంధము. ఎవరైనా ఇల్లరికం వెళ్ళాలనుకునే వారికి ఇది మంచి సూటబుల్ మ్యాచ్ అండి. తణుకు ఆ ప్రాంతంలో ఉన్న ప్రొఫైల్ రెడ్డిస్ కానీ కాపు నాయుళ్ళల్లో భార్య చనిపోయిన వాళ్ళు, విడాకులైన వాళ్ళు, ఫార్టీ ప్లస్ వాళ్ళు ఉన్నా కూడా ఈ సువర్ణ ప్రొఫైల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి గోపాల్ గారు. ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ అండి. వయసు వచ్చేసి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. కులం వచ్చేసి విశ్వ బ్రాహ్మణ్స్ అండి. తెలంగాణ ప్రాంతంలో కమ్మరి వడ్రంగి కూడా అంటారు.
విశ్వ విశ్వకర్మ, విశ్వబ్రాహ్మణ్స్ అని కూడా కొంతమంది కొన్ని ప్రాంతాలను పిలుస్తారు. ఈ ఈ కేటగిరీలలో అంటే ఈ నాలుగు వర్గాలలో ఏ వర్గం అమ్మాయి అయినా పర్వాలేదు, వీళ్ళు చేసుకుంటారు. వయసు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మధ్యలో ఉంటే వీళ్ళు చేసుకుంటారండి. బెస్ట్ ఉంది. సో ఒకడే కొడుకు, ఒకడే కొడుకు అండి. ప్రాపర్టీస్ వచ్చేసి నాలుగు కోట్ల వరకు ఉంటుంది. నాన్నగారు శివయ్య శివయ్యచారి గారు, అమ్మగారు అనంతలక్ష్మి గారు. ఊరు వచ్చేసి సూర్యాపేట, తెలంగాణలో ఉంటారు. వీళ్లకు ఆంధ్ర ప్రాంతంలో ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, తెలంగాణ అమ్మాయి అయినా పర్వాలేదు, కులం ఒకటి కలిస్తే సరిపోతుంది. ఒకడే కొడుకు, నాలుగు కోట్ల ప్రాపర్టీ ఉంది. ఎవరైనా ఎటువంటి కట్నం ఆశించని ప్రొఫైల్ కావాలనుకునే వాళ్ళకు ఇది మంచి సూటబుల్ మ్యాచ్. ఈరోజు వచ్చిన సంబంధం గురించి, ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరి రెండు రేపటి వీడియోలో ఇంకా రెండు సంబంధాల గురించి మాట్లాడుకుందాం.